మరి ప్రత్యాహారం సంగతి ఏంటి? ఎన్నింటికి పడుకోవాలి? యాజ్ శాస్త్రం ప్రకారం కనీసం ఒక మనిషి 8 గంటలు ఛార్జ్ అవ్వాలి. ఫోన్ ఛార్జ్ చేయాలంటే దానికి ఇవ్వాల్సిన టైం ఇవ్వాలి కదా. 8 గంటలు అంటే నిద్రపోతున్నాం, 12 గంటలు పడుకుంటారు, 1 గంటకి మధ్యలో ఏదో చప్పుడే మెలకు వస్తుంది, భయం, తాళాలన్నీ లాగి చూసుకుంటారు, లైట్లు వేసి చూసుకుంటారు, దొంగల భయం, మళ్ళా నిద్రపోతారు. మళ్ళీ ఈలో ఫోన్లో ఏ దిక్కుమాలినోడు ఎవడో మెసేజ్ పెడతారు రాత్రి పూట, టింగ్ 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 అంటది, మళ్ళీ గబాలో చూసుకుంటారు మెసేజ్ ఏమొచ్చిందని, మళ్ళీ పడుకుంటారు. దాన్ని రింగేర్జియా అంటారు, రింగేర్జియా. అది మోగకపోయినా మోగినట్టు ఉంటుంది లోపల, అంతగా బానిసం అయిపోయాం ఫోన్కి. తర్వాత కాసేపటికి ఏ తెల్లారిపోతే మీకు పరుగు, మళ్ళా జీవన విధానం, పొద్దున్న లేచి క్యారేజీలు కట్టాలి, నీళ్ళు వస్తాయి, పాలు వస్తాయి, పరుగు. చూసారా? దాంతో ఏమవుతుంది, మీరు సఫిషియెంట్గా తీసుకోవాల్సిన శక్తి తీసుకోవడం వల్ల ఏది మీ దగ్గర ప్రత్యాహారం ఎక్కడ ఉంది? దాంతో బలహీనం అవుతారు, ఆయుర్దాయం తగ్గిపోతుంది, వృద్ధాప్య ఛాయలు వచ్చేస్తాయి. దీనికి సొల్యూషన్ ఏంటి అంటే, అలాగే ఆధ్యాత్మికంలో కూడా ఋషులు మహర్షులు ఏం చేస్తారంటే, మానవుడు వీడు దరిద్రంగా బతుకుతున్నాడు అని వాళ్ళు ఏం తిట్టరు, మనకు అనుకూలంగా వాళ్ళు మారుస్తారు. అందుకని ఫాస్ట్ ఛార్జర్ ఏంటి అంటే ధ్యానము. 1 గంట ధ్యానం చేసుకుని 4 గంటలు నిద్ర, అది ధ్యానం యొక్క రహస్యం. అంటే ఫుల్గా ఛార్జ్ అవ్వాల్సిన మీరు నిద్ర ద్వారా ఛార్జ్ అవ్వలేదు కాబట్టి ధ్యానంలో కూర్చున్నప్పుడు టింగ్ అని పడిపోతారు. అంటే మీ బాడీ ఏం చేస్తుంది? ఛార్జ్ చేసుకుంటుంది. దాని తప్పని ఎలా అంటారు అసలు? చాలా మంది మాస్టర్లు నేను చూశాను, ఎవరైనా ధ్యానం చేస్తున్నారనుకో, వాళ్ళు ఇలా తలవాలిపోయింది అనుకో లేపుతారు. నేను ఒకసారి ధ్యానం చేస్తున్నా, ఒక ఆమె తలవాలిపోయింది, వెళ్ళి లేపుతుంది పక్కన ఆమె, ఏ లే అంటుంది. నేను ఆమె వెనక లాగేసాను, ఎందుకు లేపుతున్నావు అన్నా అంటే ఆమె ధ్యానం చేయట్లేదండి. మరి ఆమె ఏం చేస్తుంది? నిద్రపోతుందండి అంది. అది కూడా ఒక భాగం. ప్రత్యాహారం క్లియర్గా ఉంది, 5వ పాయింట్. అర్థమైందా?